ఓం పార్వతీ పరమేశ్వరయే నమో నమః. ఓం నమః శివాయ. పదారు కుడుముల తద్దె కథ. ఈ కథ పార్వతీ పరమేశ్వరులు భూమిని పరిపాలించుటకే వచ్చినప్పుడు చెప్పి స్వయంగా చెప్పిన కథ. ఈ కథ గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒక రాజు కూతురు కథలోనికి వెళ్దాం. పదారు కుడుముల తద్ది కథ. ఒక రాజు కూతురు పూర్వజన్మమున పదహారు కుడుముల తద్ది నోము పట్టి అది ఉల్లంఘనం చేసినందున ఆమెకు దరిద్రము వైధవ్యము సంభవించెను. ఆ దరిద్ర బాధకై అనుభవించజాలక ప్రాణములు విడవదలచి ఒకడు ఒకడానొక అడవిని బొట్టి పోవుచుండెను. అప్పుడు భూపరిపాలనకై పార్వతీ పరమేశ్వరులు దారిని వచ్చుచు నా ఇంతిని చూసి నీవెవరవు, ఇట్లెలా ఒంటరిగా ఈ కారడవులకు భయము చేత పో భయము లేక పోవుచున్నావని ఎడుగగా, నా జోలి మీకేలా అని ఆమె ప్రత్యుత్తరమిచ్చెను. ఇట్లంటకు పార్వతీ పరమేశ్వరులు చిరునవ్వు నవ్వుకొని, ఎందుచేత నీవిట్లా నీవిట్లున్నదానవని ఎడుగగా, కుడువకుడు కట్టుబట్ట దరిద్రము చేత బట్టల బాధ పడలేక ఈ అడవులకు బట్టి పోవుచున్నానని ఆమె చెప్పెను. అప్పుడు పార్వతీదేవి, నీవు పదహారు కుడుములు పెట్టి నోము పట్టి ఉల్లంఘన చేసినావు కనుక ఇట్టి బాధితనము నీవు బ బాధించుచున్నదని చెప్పెను. అది విని ఆ రాజకుమార్తె, అమ్మ, యా లోటు నేను ఇట్లు పూర్తి చేసుకోగలను, దయచేసి చెప్పవలెనని ప్రార్థించెను. అందుకు పార్వతీదేవి ఆమెతో, నీవిప్పుడు తిరిగి ఇంటికి పోయి భాద్రపద శుద్ధ తదియనాడు నోము పట్టి కథ కథ చెప్పుకుని అక్షింతలు వేసుకుని ఆ నోము ఉద్యాపనం చే చెయ్యు. మన పార్వతీ పరమేశ్వరులు భక్తితో నమస్కారం చేసి వారి వద్ద సెలవు తీసుకుని ఇంటికి పోయి తలంటి నీళ్లు పోసుకుని బిళ్ళ కుడుములు వండుకుని చల్ల తెచ్చుకుంటకి పొరుగుంటికి. ఆ సమయంలో ఒక కుక్క వచ్చి ఎరగేల వేసిన తలుపు తోసుకుని ఆ కుడుమును తినిపోయెను. అప్పుడు ఆ రాజకుమార్తె వచ్చి కుడుములు తినిపోవుచున్న ఆ కుక్కను చూసి అది కుడుములు తింటూ గ్రహించి నిండు మనసుతో ఆ కుక్కకే తను తెచ్చిన చల్ల మూడు ముంతలు పోసెను. అప్పుడు గౌరీదేవి ఆమెకు ప్రత్యక్షమై, యుత్తమకాంత, దేనికై నువ్వు విచారింపవద్దు, నీకు ఐశ్వర్యం ఇచ్చుచున్నాను అని అంతర్ధానము నొందెను. నాటి నుండి యా రాజకూతురు సిరి సంపద గలదై ఏటేటా పదిహారు బిళ్ళ కుడుములు నైవేద్యం పెట్టి పదహారు బిళ్ళ కుడుములు వాయనము దక్షిణ తాంబూలంతో ఒక ముత్తైదువుకు వాయనమిచ్చి ఉద్దీపనం చేయుచు భూలోకమున సకల ఐశ్వర్యములను అనుభవించును. దీనికి ఉద్యాపనము పదహారు చేటలను, చేట ఒకటికి పదహారేసి బెల్ల కుడుములు, పదహారు డబ్బులను, దక్షిణము నల్లపూసలు లక్కజోడు పెట్టి ఉద్యాపనము చేసుకునవలెను. కథ లోపమైన వ్రతలోపము కాకూడదు. భక్తి తప్పిన ఫలము తప్పదు. ఈ నోము భద్ర భాద్రపద శుద్ధ తదినాడు చేయవలెను. సర్వే జనో సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం అయ్యప్ప స్వామియే నమో నమః.